టైం ని కేటాయించి ఇక్కడికి విచ్చేసిన వరుణ్ తేజ్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాము. మేమైతే మిమ్మల్ని ఇన్స్టాగ్రామ్ లో సెలబ్రేట్ చేసుకుంటున్నాం, మిమ్మల్ని లావణ్య త్రిపాఠి గారిని చూసి, బట్ స్క్రీన్ మీద సెలబ్రేట్ చేసుకోవడానికి ఈగర్లీ వెయిట్ చేస్తున్నాం అనమాట.
ఇప్పుడు నా పెళ్లి గురించి ఎందుకులేండి, అయిపోయింది, ఆల్మోస్ట్ అయిపోయి వన్ ఇయర్ అయింది. నేనే మర్చిపోయింది. కంగ్రాట్స్ ఎవరు చెప్తే, నేను చెప్తే సినిమా రిలీజ్ అవ్వలేదు అనుకుంటున్నాను. ఆ, ముందుగా ఇక్కడికి వచ్చిన మీడియా వాళ్ళందరికీ మీడియా వాళ్ళందరికీ నమస్కారం. అండ్ ఈ పరువు, ఆ, ఈ వెబ్ సిరీస్ ఇవాళ ఫస్ట్ పైలట్ ఎపిసోడ్ ప్లే చేశారు. అండ్ దాన్ని వల్ల దానికి ఈవెంట్ చేసుకోవడం, ఇవాళ రాత్రి ట్వెల్వ్ ఓ క్లాక్ నుంచి జీ ఫైవ్ ప్లాట్ఫామ్ మీద స్ట్రీమ్ అవబోతుంది. అండ్ ఇక్కడికి రాకముందు ఆ, ఆ, ఈరోజు మార్నింగ్ మా ఇంట్లో ఫస్ట్ ఎపిసోడ్ చూడడం జరిగింది. అంటే ఒక ఆ, పర్లే పర్లే, ఈ సమ్మర్ లో చెమటలు వస్తుంటే ఏం చేయలేం, పర్లే పర్లే, అది అలవాటు అయిపోయింది. ఆ, అంటే ఆ, ఈ ఒక వెబ్ సిరీస్ కి ఇంకా సినిమాకి మధ్యలో కోవిడ్ టైం వచ్చినప్పుడు ఇంకా సినిమా థియేటర్కి ఎవరు వెళ్ళరు, అందరూ కోవిడ్, అందరూ ఇంట్లో కూర్చొని సినిమాలు చూస్తారు. లేకపోతే ఇంకా సినిమా థియేటర్కి ఎవరు ఇంట్లో కూర్చుంటారు, లేకపోతే ఇంట్లో కూర్చుంటారు, బయటకు వెళ్ళరు అని ఒక చాలా చాలా వెరీ జరిగినాయి. బట్ you know entertainment అనేది అని ఇలాంటి ఒక ఆర్ట్ ఫామ్ అనేది సినిమా అనే దానికి ఆ, ఒక ఓటీటీ ప్లాట్ఫామ్ అయినా, అది ఒక సినిమా అయినా, థియేటర్కల్ ఎక్స్పీరియన్స్ అయినా కూడా ఒక బ్యూటిఫుల్ గా ఎప్పుడు కో ఎగ్జిస్ట్ అవుతూనే ఉంటాయి. అండ్ మీరు చూస్తుంటే తెలుగు సినిమా ఇండస్ట్రీ నేషనల్ వైడ్ గా ఎంతో ఒక ఉన్నతమైన స్థాయిలో ఉంది. అండ్ ఈ వెబ్ ప్లాట్ఫామ్ లో కూడా ఇలాంటి షోస్ తో మనం ఎంతో ఎంతో పైకి వెళ్ళి you know India మొత్తం చూసి you know ఒక wonderful web series content Telugu నుంచి వస్తుందని అనేలాగా ఈ సిరీస్ చేస్తున్నారు, దాంట్లో డౌటే లేదు. అండ్ ఇది చాలా సిరీస్ ఏంటంటే కొంచెం you know especially crime thriller space లో ఉన్నప్పుడు ఆ, చాలా ఈజీగా మన ఇంట్లో కూర్చుంటాం, సోఫా మీద ఫోన్లు ఉంటాయి, చాలా ఈజీగా డిస్ట్రాక్ట్ అవుతూ ఉంటాం. బట్ అవేమి లేకుండా అసలు you know remote control తో ఒక చిన్న అనిపిస్తుంది నాకు. ఎపిసోడ్ చూస్తున్నప్పుడు ఇంకా ఎంతసేపు ఉందని చెక్ చేస్తాం కింద, అది చెక్ చేయలేదు అంటే అది చాలా పెద్ద సక్సెస్ అయినట్టు. ఈ షో చూస్తే అప్పుడు నేను అప్పుడే అయిపోయింది అనిపించింది. అండ్ లాస్ట్ ఆ క్లిఫ్ హ్యాంగర్ ఏదైతే ఉందో, ఆ, అరే ఒకటే ఎపిసోడ్ పంపించారు అని చెక్ చేసుకున్నాను వెనక్కి. నేను ఇప్పుడు ఈ ఈవెంట్ అయిపోయిందా ఇంటికి వెళ్ళి I'm really looking forward to watching the entire season of Paruvu Paruvu. And ముఖ్యంగా ఆ, డి- అన్ని డిపార్ట్మెంట్లు you know quality wise కూడా it's very important, చాలా బాగుంది. అండ్ మన ఎడిట్, నాకు సినిమా చూస్తు నాకు షో చూస్తున్నప్పుడు స్పెసిఫిక్ గా ఎడిట్ చాలా అద్భుతంగా ఉందని అనిపించింది. And I would like to congratulate Viplav for that. And ఈ సినిమాకి చేసిన సినిమాటోగ్రఫీ చేసిన Series, sorry మర్చిపోతున్నాను. ఆ, ఈ సిరీస్ కి సినిమాటోగ్రఫీ చేసిన ఆయన, మ్యూజిక్ ఇచ్చిన భరద్వాజ్ గారు, అందరికీ big congrats. And you know చాలా ఆ సినిమా, ఆ షో థీమ్ ప్రకారంగా ఆ, నిజంగా మన జ- చుట్టుపక్కల జరిగే సన్నివేశం ఉన్నట్టు you know చాలా నిజ ని- చాలా నిజాయితీగా, you know, చాలా ఆనెస్ట్ స్టోరీ టెల్లింగ్ తో పాటు ఈ సిరీస్ ని తీశారు. And I like to congratulate each and every one of them, and specially ఈ సినిమా, ఈ షోకి ఈ షోకి చేసిన director and writer duo Rajasekhar and Siddharth, I like to congratulate both of you. అంటే రియలీ రియలీ బర్త్డే అంటే నేను చూసింది థర్టీ మినిట్స్ అయినా నాకున్న ఏదో కొంచెం ఎక్స్పీరియన్స్ లో అర్థం అవుతుంది. They have a lot of substance and I wish both of you all the very best. I hope you guys have great great future. And ఈ షోకి షో రన్నర్ గా చేస్తున్న పవన్ సాదినేని, గోల్డ్ బాక్స్ ఎంటర్టైన్మెంట్స్, అనేక సుష్మిత అక్క నాకు చాలా సార్లు పవన్ ని కల్పించింది. అండ్ you know సేనాపతి అని ఒక షో చేశారు, and he's done another movie called Prem Ishq Kadhal. He is a phenomenal director and I hope you know తన సూపర్విజన్ లో ఈ షో ని uh, బాగా డైరెక్ట్ చేయగలరు అనుకుంటున్నాను. And congrats to Pavan also on pulling off such a show with such intense storytelling. And you know definitely గా ఈ అన్ని you know ఈ అన్ని డిపార్ట్మెంట్స్ ఎంత బాగున్నా కూడా, రైటింగ్ ఎంత బాగున్నా కూడా, అది ఫ్రేమ్ ముందు తీసుకొచ్చే ఒక యాక్టర్. ఇందాక చూస్తుంటే నాకు seen lot of young aspiring actors షోలో చేసిన అందరికీ. ఎక్కడ కొత్త యాక్టర్స్ ఎవరు అనిపించలేదు. I don't know how many of you new actors, but చేసిన ప్రతి ఒక్కరికి you know congrats congratulations done fantabulous job. And Naresh Agastya, నేను తను చేసిన సినిమాలు మత్తు వదలరా సినిమా ఒకటి, వన్ మోర్ సిరీస్ సేనాపతి అనే సిరీస్ చూశాను. You know he's a really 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 versatile actor and I I hope to see you in a lot of other films. I will say thank all the best, all the best, all the best. And uh, to Nivetha, I've uh, seen a lot of your content. I follow a lot of your you know, filmography. Uh, really like the content you choose, and I wish you all the best uh, for Paruvu. ఇంకోటి, ఫస్ట్ మా నాన్నగారు ఎప్పుడో మధ్యలో వచ్చినప్పుడు చెప్పారు, నేను విలన్గా సినిమా చేస్తాను అన్నారు. నిన్ను విలన్గా ఎవరు తీసుకున్నారు అని. అండ్ చూడడానికి మామూలుగా అటు సైడ్ ఉన్నట్టు ఉంటారు మంచిగా, బట్ ఈ పోస్ట్ చూడగానే నాకు భయం వేసింది, ఏంటో నేను ఇంట్లో ఉండేదని డౌట్ వచ్చింది నాకు. బట్ జోక్స్ అపార్ట్, అండ్ ఆయన కూడా you know ఆయన ఎక్కువ సినిమాలు ఆ, తీసుకుని చేయరు. బట్ ఇది చేస్తున్నప్పుడు you know shooting నుంచి వచ్చిన ప్రతిసారి షూటింగ్ జరిగే సన్నివేశాల గురించి నాకు చెప్పడం, చాలా ఎక్సైట్ అవ్వడం, it is really happy for me and అట్లా చూడడం. అండ్ ఆయనకు కూడా ఈ షో చాలా పెద్ద సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. అండ్ ప్రతి ఒక్క టెక్నీషియన్ కి, జీ ఫైవ్ ప్లాట్ఫామ్ లో వర్క్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ఆ, పేరు పేరున thanks and I wish you all the best.
ముఖ్యంగా నేను ఇక్కడ రావడానికి కారణం మా అక్క ఆ, సుష్మిత గారు. ఆ, అంటే చిన్నప్పటి నుంచి నేను అక్కని చూస్తూ పెరిగాను. బట్ ఫస్ట్ టైం ఫ్యాషన్ డిజైనర్ గా నేను డిజైనర్ గా పనిచేసినా కూడా, you know మా ఇంట్లో ఉండే ఒక ఎనిమిది పది మంది హీరోస్ కి అక్క ఈజీగా వచ్చి మీకు సినిమా చేస్తాను, ఈ కథ ఇవ్వు అంటే మేము అందరం ఒక రెండు నెలలు అటు ఇటు పుష్ చేసి అక్కకి సినిమా చేయొచ్చు, చాలా ఈజీ. బట్ అక్క ఎప్పుడు ఆ ప్రివిలేజ్ ని అడ్వాంటేజ్ అడ్వాంటేజ్ గా తీసుకోలేదు. తనకంటూ తను కష్టపడాలి, నాకంటూ ప్లాట్ఫామ్ ని బిల్డ్ చేసుకుని రేపొద్దున్న మీకు మీ దగ్గరకు వస్తాను ఎప్పుడు మాకు చెప్తూ ఉంటుంది. And I'm very very proud of my sister Hanvika as a brother and as an actor. I'm very happy with the great content that she's bringing to the industry. And మళ్ళీ మీ అందరికీ uh, uh, పేరు పేరున అందరికీ thank you so much for coming here. And రేపు పొద్దున ఈ రాత్రి పన్నెండింటి నుంచి జీ ఫైవ్ లో ఈ పరువు పరువు అనే షో స్ట్రీమ్ అవబోతుంది. అండ్ మన తెలుగు ప్రేక్షకులు ప్రతి ఒక్కరికి ఈ షో చూసి అందరూ ఆదరించాలి, ఈ షోని పెద్ద సక్సెస్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you so much.
Thank you Varun గారు, thank you so much. మీరు టైం తీసుకొని వచ్చి గ్రేస్ చేసినందుకు ఈవెంట్ ని వన్స్ అగైన్ కృతజ్ఞతలు తెలియజేసుకున్నాం. బాగా అనిపించింది మీ ఇద్దరు మూమెంట్, బాగా అనిపించింది. అక్క అని మీరు చెప్పగానే సుష్మిత గారు ముందుకు రావడం అంటే నిన్న ఒక మూమెంట్ మాకు ఉంది, అది అలా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. మోడీ గారు అలా, చిరంజీవి గారు, పవర్ స్టార్ గారి, అండ్ తర్వాత ఈ మూమెంట్ అనమాట. And thank you so much. And Paruvu team అందరికీ కూడా all the very best. Direct congratulations, all the best ఎందుకో అయిపోయింది. కంగ్రాచులేషన్స్ అంటే సక్సెస్ ని సెలబ్రేట్ చేసుకోండి. ఇంకా మొదలైంది ఆ సక్సెస్ చెప్పాలి. వాళ్ళ మిడ్ నైట్ నుంచి స్టార్ట్ అయిపోతున్నాయి అనమాట ప్రీమియర్స్. డెఫినెట్ గా ఫస్ట్ ఎపిసోడ్ అయితే ఫ్రీగా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు మీరు. అలాగే పరువు కోసం స్పెషల్ గా ఒక ఆఫర్ ఇస్తున్నారు అనమాట మీకు. జీ ఫైవ్ హండ్రెడ్ అనేది కూపన్ ఉంటుంది. దాని కనుక మీరు అప్లై చేస్తే హండ్రెడ్ రూపీస్ ఆఫ్ కూడా వస్తుంది అనమాట పరువు కోసం. బంపర్ ఆఫర్, దాన్ని కూడా యూటిలైజ్ చేసుకోండి. And thank you each and every person, like అందరికీ, జీ ఫైవ్ టీమ్ కి అండ్ గోల్డ్ బాక్స్ ఎంటర్టైన్మెంట్ కి అండ్ కాస్ట్ అండ్ క్రూ అందరికీ కూడా congratulations once again and thank you so much. Varun గారు, స్పెషల్ thanks to you, మీరు టైం ఇచ్చి ఇక్కడికి వచ్చినందుకు. సుష్మిత గారు, thank you so much. ఇలానే అమేజింగ్ కంటెంట్ తో మీరు ఎప్పుడు మిమ్మల్ని ఎంటర్టైన్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమేజింగ్ గా ఎప్పుడు మాకు ఇలానే కనిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you so much each and every person. And అలాగే జీ జీ ఫైవ్ తెలుగులో మీకు డెఫినెట్ గా పరువు వస్తుంది, వాటి నుంచి మీరు ఎంజాయ్ చేయొచ్చు. ఎట్ the same time బహిష్కరణ వస్తుంది అనమాట. అంజలి గారు దాంట్లో లీడ్ చేయబోతున్నారు అండ్ అనన్య నాగెళ్లతో. ఎట్ the same time ఇంకొకటి వికట కవి అని నరేష్ అగస్త్య హీరోగా మళ్ళీ.